హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక సచివాలయం ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇక వారానికి ఐదు రోజులే పని దినాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర సచివాలయం ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. అమరావతి రాజధాని ప్రాంతంలోనే ఉద్యోగులకు వారానికి ఐదు రోజుల పని విధానాన్ని మరో ఏడాది పొడిగించింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులు జూన్ ఇరవై ఏడు నుంచి అమల్లోకి వస్తాయి. రాష్ట్ర విభజన తర్వాత పరిపాలనా యంత్రాంగాన్ని అమరావతికి తరలించారు. అప్పటి టీడీపీ ప్రభుత్వం రెండు వేల పదహారులో ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు ఐదు రోజుల పని విధానాన్ని ప్రవేశపెట్టింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పని గంటలుగా నిర్ణయించారు. జూన్ ఇరవై ఏడు నుంచి ఏడాది పాటు ఈ ఉత్తర్వులు అమల్లో ఉంటాయని చెబుతుంది ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఉత్తర్వులను ఎప్పటికప్పుడు పొడిగిస్తూ వస్తుంది. ఇప్పుడు మరోసారి పొడిగించడంతో ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ విభాగాధిపతుల కార్యాలయాలు, కార్పొరేషన్లలో పనిచేసే ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది. వారానికి రెండు రోజులు సెలవులు ఉండటంతో ఉద్యోగులు వ్యక్తిగత పనులకు, కుటుంబంతో గడపటానికి సమయం దొరుకుతోందని భావిస్తున్నారు. అయితే గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలకు వారానికి ఆరు రోజులు పని దినాలు. టైమింగ్స్ వచ్చేసి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్ణయించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చిన సచివాలయ ఉద్యోగుల కోసం చంద్రబాబు నాయుడు కొన్ని ఏర్పాట్లు చేశారు. ఉద్యోగులకు క్వార్టర్స్ ఇచ్చారు. వారానికి ఐదు రోజులు మాత్రమే పనిచేసే అవకాశం కూడా కల్పించారు. దీనివల్ల ఉద్యోగులు శని ఆదివారాల్లో హైదరాబాద్ వెళ్ళి కుటుంబంతో గడిపే వీలు కలిగింది. ఈ విధానం వల్ల ఉద్యోగులు సోమవారం నుంచి శుక్రవారం వరకు పనిచేస్తున్నారు.